రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని సర్పంచ్ తండా గ్రామంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని గురువారం రోజున ప్రారంభించారు. రుద్రంగి మండలంలోని సర్పంచ్ తండా గ్రామ పంచాయతీలో మూడో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రుద్రంగి ఎంపీపీ గంగం స్వరూప మహేష్తో పాటు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఏలేటి చిన్నారెడ్డి, స్థానిక సర్పంచ్ మాలోతు రమణయ్యలు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు మాత్రమే తమ పంట అమ్ముకొని దళారులకు అమ్మి మోసపోకుండా జాగ్రత్త వహించాలని అన్నారు. రైతులు కూడా వాతావరణంలో మార్పులు, వర్షం పడే సూచనలు ఉన్నందున టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. కొనుగోలు కేంద్రాలకు త్వరగా తమ ధాన్యాన్ని తీసుకువచ్చి మంచి గిట్టుబాటు ధర పొందాలని సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ ఏలేటి చిన్నారెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పీసర్ చిన్నబొమ్మయ్య, గ్రామ ఉప sarpanch Guggulothu Ganapathi, VDC chairman Gangaram, vice chairman సర్మన్తో పాటు సర్పంచ్ల ఫోరం మండల శాఖ అధ్యక్షులు సరితా తిరుపతి, సింగిల్ విండో డైరెక్టర్లు దేవా, మానాల రమేష్, గ్రామస్తులు రవి తదితరులు ఉన్నారు.
మానాల కోఆపరేటివ్ సొసైటీ పరిధిలోని 9 జీపీలు, ఇందులో ఇది ఒకటి కీమా సర్పంచ్ తండాలో గల కీమానాయక్ తండా ఇప్పుడు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మిత్రులందరూ సర్పంచ్లు, వైస్ సర్పంచ్లు, ఎంపీపీ గారు, మిత్రులు, మీడియా వీళ్ళందరూ వచ్చిండ్రు.
సర్పంచ్ తండా గ్రామ పరిధిలోని కీమ్యా నాయక్ తండాలో సొసైటీ కొనుగోలు కేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. మనకు వడ్ల కొనుగోలు కేంద్రం ఈరోజు స్టార్ట్ అయింది. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఏఈఓలు కూడా రైతులకు సహకరిస్తూ వీటన్నింటినీ కూడా కొనుగోలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత వీలైనంత త్వరగా మనము ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మనం క్లోజ్ చేసే విధంగా పని అనేది జరగాలని అగ్రికల్చర్ ఆఫీసర్స్ని మరియు మన ఫ్యాక్స్ చైర్మన్ గారిని కోరడం జరుగుతుంది. ఇక్కడ వడ్ల తేమ శాతం రైతులందరూ కూడా చూసుకొని వెంటనే మన వడ్లు పోవడానికి సామరస్యంగా అన్నీ కూడా పోయే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒకరికొకరు సహకరిస్తూ ఈ వడ్లను కొనుగోలు అనేది చేయించడం అందరి మీద ఉన్నటువంటి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఈ కొనుగోలు కేంద్రము సాఫీగా జరగాలని మరియు వీలైనంత త్వరగా క్లోజ్ అవ్వాలని, ఎందుకంటే మనకు వాతావరణ శాఖ కూడా కొంత హెచ్చరించడం జరిగింది, వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్వరగా వీటిని ఆల్రెడీ వడ్లు ఆరి ఉన్నాయి, ఇవి కూడా తొందరగా వెళ్తాయని ఆశిస్తూ.